హాయ్ ఫ్రెండ్స్, గత వందల సంవత్సరాల నుండి పల్లె గ్రామీణ వాసులు తొంభై శాతం ఉండేది. ఆనాటి కాలంలో పొద్దస్తమానము శ్రమ చేసి శ్రమను మర్చిపోవటకై ఆటలు పాటలు పాడుతూ ఉండేవారు. కాలక్రమేణా దాని స్థానంలో భాగవతాలు, వీధి భాగవతాలు, బుర్రకథలు, హరికథలు ఇలాంటి నాటికలు వచ్చినాయి. అవి సమాజాన్ని ఆహ్లాదకరం చేస్తూ వారి ఆనందాన్ని హాస్యాన్ని జోడిస్తూ ఆ ఆ యొక్క నాటక రంగాలలో వీరత్వం, శౌర్యం, ధర్మ అధర్మానికి గల తేడా, జ్ఞానం ఇమిడి ఉండేది. కానీ దాని తర్వాత వచ్చినటువంటి తోలుబొమ్మలు కొంతకాలం పాటు హాస్యాన్ని ఇచ్చినాయి. తర్వాత తోలుబొమ్మల స్థానంలో చిత్ర పరిశ్రమ చోటు చేసుకున్నది. ఈ చిత్ర పరిశ్రమలలో కూడా మొన్నటిదాకా అంటే ఎన పంతొమ్మిది వందల ఎనభై తొంభై వరకు కూడా సినిమాలు అంతో ఇంతో కాస్త బాగానే ఉండేది మామూలుగా. అయితే రాను రాను ఏమైందంటే సినిమాలలో అర్ధనగ్న ప్రదర్శన, హింసతో కూడినటువంటి పోరాటం, అదేవిధంగా రక్తపాతం, ఆయుధాలు ధరించి బెదిరించడం, ఇలాంటి అకృత్యాలు సినిమాలలో చూపించడం అనేది కరెక్ట్ కాదు. సెన్సార్ బోర్డు కూడా ఏం చేస్తున్నదో తెలియదు. ప్రభుత్వాలు కూడా దీని మీద కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. మరి ఆనాటి సినిమాలలో అగ్గివీరుడు, మెరుపుదాడి ఇలాంటి పేర్లు ఉండేది. కానీ ఇప్పుడు ఎట్లా ఉంది అంటే పేర్లు తోక, ఈక అని పేర్లు పెట్టుకొని తెలుగు సాహిత్యాన్ని, తెలుగు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేవిగా ఉన్నవి. ఇలాంటి విధానాలు మానుకోవాలి. సమాజానికి ఏమి నేర్పిస్తున్నాయి ఈ సినిమాలు? సినిమాల వల్ల ప్రయోజనం ఏంటి? సమాజానికి ఏమి నేర్పిస్తున్నాయి? మరి ఈ యొక్క భావితరాలకు బంగారు బాట వేసే విధంగా ఉండాలి కానీ కానీ యువతను మరి చెడగొట్టే విధంగా ఉన్నది ఈ సినిమాలు. కాబట్టి ఇలాంటి సినిమాలు మానుకోవాలి. సినిమాల వల్ల పెద్ద ప్రయోజనం ఏమి లేదు. సినిమా వల్ల సినిమా అంటే ఏ విధంగా ఉండాలి, ఏ ఏ రంగాలలో ఉండాలంటే రాజకీయ రాజకీయ నేపథ్యం మరియు సాంస్కృతిక నేపథ్యం, విప్లవ నేపథ్యం, దేశభక్తి నేపథ్యం, కుటుంబ నేపథ్యంతో జా సినిమాలు జానపదంతో రావాలి. కానీ అలా రావటం లేదు. సినిమాలలో అన్నీ సొల్లు పనికిరాని డైలాగులు. ఈ డైలాగులకి ఏమి అర్థం పర్థం లేని డైలాగులు.
కా ఎలా ఉంటాయి డైలాగులు? తగ్గేదే లేదు, నేను ఎవడు కొడితే వాడే దిమ్మ తిరిగి పడతాడు, వాడే పండు. ఏమి డైలాగులు? ఈ డైలాగులు అంటారు అసలు వీటిని? అలాంటి డైలాగులు కా పనికిరాని చెత్త డైలాగులు పెట్టడం కరెక్ట్ కాదు. నేను వైరి వీరులకు సింహబలుడను, ఇలాంటి మంచి మంచి డైలాగులు వచ్చేటువంటి సినిమా సినిమాలు రావాలి కానీ పనికిరాని సినిమాలు తీయడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే సినిమాలు అనేది ప్రజలకు చైతన్యం తెచ్చేటువంటి విధంగా ఉండాలి, ప్రజలకు అక్కడికొచ్చే విధంగా ఉండాలి, ప్రజలకు విద్య వచ్చే విధంగా ఉండాలి, ప్రజలకు చరి చరిత్రపరంగా తెలిసే విధంగా ఉండాలి, ప్రజలకు ఒక ఉపాధి గురించి, ఒక ఆరోగ్యం గురించి చెప్పే విధంగా సినిమాలు ఉండాలి. కానీ ఒక సైన్సు సైంటిఫిక్ విధంగా తెలియజేసే విధంగా సినిమాలు ఉండాలి. కానీ పనికిరాని సినిమాలు తీసుకొచ్చి జనం మీద రుద్దుడు, యువత అనేది నైతిక విలువలు లేకుండా పోతున్నాయి. కాబట్టి యువతలో నైతిక విలువలు పెంపొందండా పెంపొందాలంటే సినిమా రంగం ఒక మీడియా రంగం, పెద్ద అతిపెద్ద మీడియా రంగం కాబట్టి సినిమా రంగంలో నైతిక విలువలు పెంపొందించే విధంగా సినిమా రంగం ఉండాలి. ఒక కుటుంబం మొత్తం సినిమా చూసే విధంగా అంత మంచి లక్షణాలు కలిగి ఉండాలి. కాబట్టి ఈ సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది, ప్రభుత్వం కూడా చూసి చూడనట్టుగా పెద్ద పెద్ద రాయితీలు ఇస్తున్నది. ఈ రాయితీలు ఇస్తే ప్రయోజనం ఏముంది? మరి అనాథలకు, అభాగ్యులకు ఇట్లా వాళ్ళ సంక్షేమ పథకాలు పెడితే చాలా బాగుండేది. ఇదంతా కరెక్ట్ కాదు. ఈ మంచి సినిమాలు తీసుకోవడం రావడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇలాంటి చెడు సినిమాలను జనం పాతరేయాలని నేను జనానికి తెలియజేయడం జరుగుతుంది. ఓకే.